రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు నిన్నాక మొన్న సిరిసిల్లాకు వచ్చేసి సిరిసిల్ల చేనేత పరిశ్రమ అట్లాగే టెక్స్టైల్ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యను దృష్టిలో పెట్టుకొని సిరిసిల్ల నేతన్నలందరూ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న ప్రభుత్వం మాకేదో చేస్తుందని ఎదురు చూస్తున్న తరుణంలో వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు. బీఆర్ఎస్ పార్టీ అట్లాగే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ శివరాజకీయాలు చేస్తూ ఉన్నాయి. మేము మాత్రం కాంగ్రెస్ పార్టీ మాత్రం మరి నేతన్నలకు మంచి చేసే రాజకీయం చేస్తున్నామని చెప్పి పోయిండు. సరే, సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమ కుంటుపడి 4 నెలలుగా పూట గడవని పరిస్థితిలో ఇబ్బందులను ఎదుర్కొని అప్పుల పాలై ఒక కార్మికుడు చనిపోతే అదే రోజు మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యుడైన తారక రామారావు గారు సిరిసిల్లలో ఉండి మరి సిరిసిల్ల వాస్తవ్యుడు నేత కార్మికుడు చనిపోతే వారి కుటుంబాన్ని ఓదార్చడం శివ రాజకీయం అయిద్దా? మరి ఆ కుటుంబాన్ని ఓదార్చి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పడం శవరాజకీయం అవుతుందా? మరి ఆ సందర్భంగా మరి వస్త్ర వ్యాపార సంబంధించి వ్యాపారులు కావచ్చు, ఆసాములు కావచ్చు, ఇలా కార్మికులు కావచ్చు సంక్షోభంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. మీరు ధైర్యంగా ఉండండి, మరి మీ తరఫున ఉండి పోరాడతాం, ఎవరు కూడా చనిపోవద్దు అని చెప్పి తారక రామారావు గారు మాట్లాడడం సముచితం అవుతుందే కానీ శవరాజకీయం కాదు. అట్లాగే ఎంపీగా ఉన్న బండి సంజయ్ గారు కూడా వచ్చేసి ఆ కుటుంబాన్ని మాట్లాడి, సరే ఆయన కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఇలా వస్త్ర పరిశ్రమకు ఎలాంటి సహాయం చేయకపోగా ముఖ్యంగా బలహీన వర్గాలైన చేనేత కార్మికులు, టెక్స్టైల్ కార్మికులు ఉన్న పద్మశాలను ఆదుకోకపోగా జీఎస్టీ పేరుతో కేంద్ర ప్రభుత్వం సెస్ విధించిన అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ నిరాకరణ ఈరోజు వస్త్ర పరిశ్రమకు ఉన్నా కానీ కార్మికుడు చనిపోయిండు అని వచ్చి ఏదో మాట్లాడిపోయిండు. ఒకరి మీద ఒకరు పోటీపడి అటు బీజేపీ కేంద్రంలో ఉండి ఏమి చేయకపోగా ఇలా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేత కార్మికులను, అట్లాగే టెక్స్టైల్ కార్మికులను, అనుబంధ రంగ కార్మికులను ఓదార్చడం పోయి, వారికి ధైర్యాన్ని ఇవ్వడం పోయి శవరాజకీయాలు చేస్తున్నది మీరు. పొన్నం ప్రభాకర్ గారు, మీరు రాష్ట్ర మంత్రి హోదాలో వచ్చిండ్రు. ఇలా కరీంనగర్ జిల్లా వాస్తవ్యులే కావచ్చు, సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఎదుర్కొంటున్న సమస్యలు తెలిసిన వ్యక్తిగా మీరు రావచ్చు. కానీ మీరిచ్చిన హామీ ఎంతవరకు అది ధృవీకరించదగ్గది, ఎంతవరకు అది ఇలా వస్త్ర పరిశ్రమకు ధైర్యాన్ని ఇస్తుంది చెప్పండి. నిజంగా ఈరోజు వస్త్ర పరిశ్రమను అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇలా మీ ప్రభుత్వమే ఆదుకునేది ఉంటే ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వాలి. మేము చేనేత పరిశ్రమను అట్లాగే టెక్స్టైల్ పరిశ్రమను ఆదుకుంటాం, టెక్స్టైల్ పరిశ్రమకు అనుబంధంగా ఉన్న అన్ని రంగాల కార్మికులను ఆదుకుంటాం, ఆసాములను ఆదుకుంటాం, మీరు ధైర్యంగా ఉండండి. ఇగో మా ప్రభుత్వం వస్త్రాలకు సంబంధించి ఆర్వీఎం ఆర్డర్లు ఇస్తామా, లేకపోతే బతుకమ్మ చీరలు పేరు మార్చి ఇంకొక వస్త్రాల మీద ఆర్డర్ ఇస్తామా, లేకపోతే ఏ రకమైన ఆర్డర్లు ఇచ్చి మీకు 365 రోజులు పని కల్పిస్తామని చెప్పేసి చెప్పే ధైర్యాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఇవ్వాలి. లేదంటే ప్రభుత్వం తరఫున ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా తరఫున బాధ్యతను చూసే మంత్రి అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి మరి సిరిసిల్ల కార్మికులారా ధైర్యంగా ఉండండి, మా ప్రభుత్వం వస్త్ర పరిశ్రమను ఆదుకుంటుంది, ఇక మేము పాలసీలు ప్రకటిస్తూ ఉన్నాం, మేము ఈ వస్త్రాన్ని కొంటాం, మేము ఈ రకమైన వస్త్రాలు నేయండి, ఈ రకమైన వస్త్రాలు తయారు చేయండి, తప్పకుండా మీరు తయారు చేసే మీరు ఉత్పత్తి చేసే వస్త్రాలను మేము కొంటామని చెప్పేసి ఈ జిల్లా మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి ధైర్యం చెప్పుకోవాలి, ప్రకటన చేసిపోవాలి. ఇవేవి కాదంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున కన్సర్న్డ్ మంత్రి, వస్త్ర పరిశ్రమకు అనుబంధంగా ఉన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి ఈ చేనేత జౌళి శాఖ మంత్రిని నేను, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రి మండలి ఇగో మీ నేతన్నలను ఈ వస్త్ర పరిశ్రమకు సంబంధించిన అనుబంధ రంగాలన్నింటిని కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి ప్రకటన చేయాలి. 365 రోజులు ఏం పని కల్పిస్తారు, ఎలాంటి వస్త్రాన్ని వాళ్ళతో తయారు చేపిస్తారు, ఎలాంటి వస్త్రాలను వాళ్ళతో ఉత్పత్తి చేపిస్తారు, మరి దానికి పేమెంట్ ఎట్లా చేస్తారు, దానికి సంబంధించిన పాలసీ ఏంది, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి అని చెప్పేసి అనుబంధ మంత్రి అయిన తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించాలి. కేవలం ఆనాడు అందుబాటులో ఉన్నారని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారు వచ్చేసి ఇటు భారత తరపున మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు వచ్చిపోయినరు. అటు బీజేపీ పార్టీ నుంచి ఎంపీ అయిన బండి సంజయ్ గారు వచ్చిర్రని చెప్పేసి ఆగ మేఘాల మీద వచ్చేసి ఆగ మేఘాల మీద పత్రికా సమావేశం ఏర్పాటు చేసేసి ఒక విధి విధానాలు లేకుండా, ఒక పాలసీ లేకుండా, ఒక ప్రభుత్వం నుంచి ఒక ఉత్తర్వుల రూపంలో ఎలాంటి ఆర్డర్ లేకుండా వచ్చేసి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి డామ్ డామ్ డీమ్ డీమ్ అని చెప్పేసి మాట్లాడిపోయింది. శివరాజకీయాలు చేసింది ఇలా కాంగ్రెస్ పార్టీ. శివరాజకీయాలను ప్రోత్సహిస్తూ ఉన్నది ఇలా కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నా. నిజంగా కూడా మీకు చిత్తశుద్ధి, నిజంగా కూడా మీకు నీతి నిజాయితీ, నిజంగా కూడా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను, సిరిసిల్ల వస్త్రం మీద ఆధారపడ్డ అనుబంధ రంగాల కార్మికులను, అనుబంధ రంగాల ఆసాములను, ఆ ఇండస్ట్రీని ఆదుకునే చిత్తశుద్ధి నిజంగా మనస్ఫూర్తిగా మీకు ఆదుకోవాలనే తపన తాపత్రయమే ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చేత ప్రకటన చేయించండి. వస్త్ర వ్యాపార పరిశ్రమను మేము ఆదుకుంటాం, మీకున్న మేము బకాయిలు రద్దు చేస్తాం, లేకపోతే వెంటనే విద్యుత్ బకాయిలను రద్దు చేస్తాం, మీకు చేనేత బకాయిలు ఏవైతున్నాయో వాటిని వెంటనే చెల్లిస్తాం, లేదనంటే కొంత ఈ వాయిదాల ప్రకారం చెల్లిస్తాం అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయాలి. లేదంటే చేనేత మంత్రి గారు ప్రకటన చేయాలి. ఇక వస్త్ర వ్యాపారానికి సంబంధించిన ఆర్డర్లు గీ తేదీని ఇస్తాం, గిన్ని లక్షల మీటర్లు ఆర్డర్ ఇస్తాం, గిన్ని కోట్ల మీటర్లు ఆర్డర్ ఇస్తాం, ఇగో ఈ రకమైన బట్టను మీరు తయారు చేయాలి, ఈ రకమైన బట్టను మీరు ఉత్పత్తి చేయాలని చెప్పేసి చేనేత జౌళి శాఖ మంత్రి గారైన తుమ్మల నాగేశ్వరరావు గారు ద్వారా ఉత్తర్వులు ఇవ్వాలి. ఎలాంటి ఉత్తర్వు లేకుండా, ఎలాంటి కాగితం మీద ఒక ఆర్డర్ లేకుండా, అసలు ఒక పద్ధతే లేకుండా వచ్చేసి ఆదరాబాదరగా ప్రెస్ మీట్ పెట్టేసి ఆదరాబాదరగా అజమాయిషేసి డూమ్ డమ్ డూమ్ డమ్ అని పొల్లిపోయినంత మాత్రాన ఇలా మీరు కార్మికులకు ప్రభుత్వం మేలు చేసినట్టు కాదు, కార్మికులను మీరు ఆదుకున్నట్టు కాదు, పరిశ్రమను మీరు ఆదుకున్నట్టు కాదని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. నిజంగా శివరాజకీయాలు చేస్తున్నది మీరే. ఇలా పత్రిక మీడియా పరంగా మీడియా సాక్షిగా ఇలా పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడిపోయినరు. కేవలం ఎన్నికలను ఉద్దేశించి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా ఎంపీ ఎన్నికల్లో లబ్ధి పొందాలి, ఎంపీ ఎన్నికలలో ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి, కళ్ళబొల్లి కబుర్లు చెప్పేసి, డూమ్ డామ్ అని చెప్పేసి నువ్వు పాత్రికేయ సమావేశం పెట్టి ఏర్పాటు చేసిపోయినావు. నిజంగా కూడా ఇంకా చాలా సమయం ఉన్నది. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు చేయాలనే శ్రద్ధ ఉంటే, కార్మికులకు నిజంగానే, అట్లాగే ఆసాములకు నిజంగానే, అనుబంధ రంగాలకు నిజంగానే మీరు మేము పని చేయాలి, మేము సాయం చేస్తామని ఉన్నట్టుంటే ఒక జీవో రూపంలో, ఒక ఆర్డర్ రూపంలో, లేకపోతే ఒక సాంకేతికపరమైన వాళ్ళకు నిజంగా కూడా మాకు చేస్తారనే ధైర్యాన్ని ఇచ్చే రూపంలో ఒక ఆర్డర్ ఇవ్వాలి, గౌరవ ముఖ్యమంత్రి గారు అని ఇవ్వాలి, లేకపోతే అనుబంధ రంగ మంత్రి అయిన ఇవ్వాలి, లేకపోతే జిల్లా మంత్రి ఇవ్వాలని చెప్పేసి నేను భారత రాష్ట్ర పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నా.
ఒకవేళ మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇప్పుడు ఏదైతే 6 గ్యారంటీ లేని హామీలు ఇచ్చిండ్రో, 420 అమలు కాని హామీలు ఇచ్చిండ్రో, వస్త్ర పరిశ్రమకు సంబంధించి నేత కార్మికులకు సంబంధించి మొన్న చేసిన ప్రకటన కూడా కళ్ళబొల్లి ప్రకటన చేస్తే సిరిసిల్ల నేత కార్మికుల పక్షాన, సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పక్షాన భారత రాష్ట్ర సమితి పార్టీ వారి పక్షాన ఉండి పోరాటం చేస్తుంది. మీ మెడలు వంచి మొన్న చేసింది ఏదైతుందో, పత్రికా సాక్షిగా మీడియా సాక్షిగా చేసిన మీరు ప్రకటన ఏదైతుందో 365 రోజులు పని కల్పిస్తామనే ప్రకటన ఏదైందో అది నిజం చేసే వరకు, దాన్ని సాధించే వరకు భారత రాష్ట్ర సమితి పార్టీ కార్మికుల పక్షాన, వస్త్ర పరిశ్రమ పక్షాన ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ కారణం రానికి పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు సిరిసిల్లకు వచ్చి మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణమే భారత రాష్ట్ర సమితి పార్టీ. ఆనాడు భారత రాష్ట్ర సమితి పార్టీ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు కేటీ రామారావు గారు వచ్చి కార్మికుల పక్షాన మేము తప్పకుండా కొట్లాడతాం, ఏదైతే బకాయిలు ఉన్నాయో వెంటనే విడుదల చేయాలి, ఏదైతే వాళ్ళకు మేము చేనేత మన నేత కార్మికులకు ఏదైతే బతుకమ్మ చీరల ద్వారా ఆర్డర్లు ఇచ్చినామో మీరు పేరు మార్చినా సరే ఏదైనా వస్త్రం వాళ్ళతో తయారు చేయించి ఉత్పత్తి చేయించి తీసుకోవాలని డిమాండ్ చేయించింది కేటీ రామారావు గారు. ఇవాళ మా పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ బి వినోద్ కుమార్ గారు కూడా సిరిసిల్లకు వచ్చేసి వస్త్ర పరిశ్రమకు సంబంధించి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి వారి తరఫున డిమాండ్ చేసిండ్రు. వినోద్ కుమార్ గారు కూడా తప్పకుండా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలి, ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పరిశ్రమను చిన్న చూపు చూస్తూ ఉన్నాయి, ఇలా నేతన్నలను చిన్న చూపు చూస్తూ ఉన్నాయి, ఇలా పద్మశాలి సంఘం మా అన్నదమ్ముల అక్క చెల్లెలను కుటుంబాలను వీధిన పడేటట్టు చేస్తున్నాయని చెప్పేసి వినోద్ కుమార్ గారు వచ్చి చేసిన తర్వాత ఈ చలనం వచ్చిందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు సిరిసిల్లాకు వచ్చేసి ఆనాడు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పాత్రికేయ సమావేశం కంటే ముందే పద్మశాలి నేతన్నల సోదరులందరినీ అట్లాగే ఆసాములందరినీ కూర్చోబెట్టి వారికి ధైర్యాన్ని ఇచ్చి భారత రాష్ట్ర సమితి పార్టీ మీకు అండగా ఉంటుంది, తప్పకుండా ప్రభుత్వంతో పోరాడి మీ పక్షాన పోరాడి ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాటు మీకు సపోర్ట్ చేసిందో, వస్త్ర పరిశ్రమకు సపోర్ట్ చేసిందో, వస్త్ర పరిశ్రమను 10 సంవత్సరాలుగా ఆదుకొని మీ కుటుంబాలను 5,000 నెలకు 4,000 5,000 సంపాదించుకునే కుటుంబం నుంచి ఇలా 15-20 వేలు సంపాదించుకునే స్థితిగా ఎదిగేటట్టు చేసిందో, తప్పకుండా భారత రాష్ట్ర సమితి పార్టీ మీ పక్షాన ఉండి కాంగ్రెస్ పార్టీతోని ప్రభుత్వంతో కొట్లాడి ప్రభుత్వం మెడలు వంచి తప్పకుండా మీకు ఉపాధి లభించే వరకు, మీకు ఆర్డర్లు వచ్చే వరకు కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పేసి ఈరోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సిరిసిల్ల సమావేశంలో వారితో ప్రత్యేకంగా సమావేశమై తదనంతరం పాత్రికేయ సమావేశంలో కూడా వారిని పరిశ్రమ తరపున మాట్లాడింది. కాబట్టి ఇలా రాష్ట్ర ప్రభుత్వం దిగచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇలా పొన్నం ప్రభాకర్ గారు వచ్చి మాట్లాడినట్టుగా భావిస్తూ ఉన్నాం. మాట్లాడినవి శివ రాజకీయాలు కావద్దు, మీరు పొన్నం ప్రభాకర్ గారు మీరు మాట్లాడిన నిజమైన రాజకీయాలు కావాలి, నిజంగా వారికి సహాయం చేసే పనులు అయి ఉండాలి, నిజంగా వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వాలి, నిజంగా వాళ్ళు తయారు చేసిన వస్త్రాన్ని కొనాలి, వాళ్ళ కుటుంబాలను నిలబెట్టాలి, వాళ్ళ కుటుంబాలను వీధిన పడకుండా వాళ్ళ కుటుంబాలను బతికించుకునే ధైర్యం కల్పించాలి. ఇదంతా కూడా ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి భారత రాష్ట్ర సమితి పక్షాన డిమాండ్ చేస్తూ, ఉత్తగా కళ్ళబొల్లి మాటలు కావద్దు, నిజమైన వాగ్దానం కావాలని చెప్పేసి ఇలా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం. ఒకవేళ మీరు చెప్పిందే మొన్న కూడా అలవి కానీ హామీ అయితే తప్పకుండా వస్త్ర పరిశ్రమ పక్షాన, కార్మికుల పక్షాన ఉండి.